దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించి ఫలింప చేయునుగాక. ఆమేన్. వాక్య ధ్యానాన్ని మనం కలిగి ఉందాం. చూడండి, కీర్తనల గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. అతడు అతడు అని ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నది. ఎవరు అతడు అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. ఇక్కడ అతడు అనేది ఎవరిని అంటున్నారో, ఎవరిని తెలియచేస్తూ ఉన్నాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అర్థమవుతున్నది కదండి. ఎవరైతే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా. ఎవరెవరైతే దుష్టుల ఆలోచనల చొప్పున నడువక, ఎందుకోసం అంటేనండి దేవుడి మాట మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మా మానవుడు ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటూ ఉంటాడు. అయితే కొన్ని పర్యాయాలు దుష్టులు అంటే మనల్ని చెడ్డ మార్గంలోనికి నడిపించేటువంటి వారు కొంతమంది ఉంటూ ఉంటారు. ఈనాడు యవనేస్తుల్ని కాలేజీకి వెళ్ళేటువంటి బిడ్డలు మనం చూస్తూ ఉన్నట్లయితే వారి చెడు సహవాసాలను బట్టి వారు చెడ్డ సలహాలు ఇస్తూ ఉంటే వారి స్నేహితులు వాళ్ళ ఆలోచన ప్రకారం నడవడానికి ఇష్టపడుతూ ఉంటారండి. వాళ్ళ ఆలోచన మంచిది కాదు కదా అని ఒక్కసారి దాన్ని ఆలోచించి దాన్ని విడిచిపెట్టాలనుకోకుండా ఆ చెడ్డ సలహాల మేరకు వారు కూడా జీవించి వారి బ్రతుకులను బాగా పాడు చేసుకున్నటువంటి వారు ఎంతమందో ఉన్నారండి. ఈనాడు వివాహమైనటువంటి భార్యాభర్తల కుటుంబాలను కూడా చూసుకున్నట్లయితే కొంతమంది చెడ్డ వ్యక్తులు ఇచ్చేటువంటి సలహాలను బట్టి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకున్నటువంటి వారు ఎంతమందో ఉన్నారు. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపముల పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక. ఈనాడు ఎక్కువగా అపహాస్యం ఎక్కువైపోయిందండి. ఒక మనిషి అంటే ఒక మరో మనిషికి చులకన ఎక్కువైపోయింది.
చులకన స్వభావం, అపహాస్యం చేయడం. అపహాస్యం చేసేవారితో మనం కూర్చోకూడదంట, వారితో కలిసి మనం ఏకీభించినట్టు ఏపీ ఏకీభించినట్లేనంట. అయితే దుష్టులెవరు, పాపులెవరు మనకి తెలియాలంటే చూడండి, మన ప్రక్కన ఉన్నటువంటి వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు మనకి తెలియవు కదా. అయితే వారి ఆలోచనలు, ఉద్దేశాలు ఎలాగ ఉన్నాయి, అవి సరైనవే కాదా, మనకి ఏ ఆలోచన వారు చెప్తున్నారు, మనం ఏ నడవడిక మనం నడుస్తున్నాం మనకు అర్థం అవ్వాలి అని అంటే ప్రతి దినము కూడా మనం దేవుని ధర్ ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందిస్తూ, అంటే దేవుడు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ దివారాత్రము దీన్ని గనక మనం ధ్యానిస్తూ ఉంటే దేవుడే మనకి వివేచన జ్ఞానాన్ని ఇస్తాడండి. దుష్టులు ఎవరు, పాపులు ఎవరు, మనకి చెడ్డ సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తికి ఆ దావీదు యొక్క కుమారుని కండి తన స్నేహితుడు చాలా చెడ్డ సలహా ఇచ్చాడండి. తన స్నేహితునికి చాలా చెడ్డ సలహా ఇచ్చాడు. ఆ సలహా ప్రకారం వెళ్ళినప్పుడు తను ఎంతో నష్టపోయాడు. తన ఇంటిల్లి పాది కూడా దుఃఖం కలిగిందండి. చాలామంది అలాగా చెడ్డ సలహాలు తెలియక వాటిని అనుసరిస్తూ ఉంటారు, వాటిని వెంబడిస్తూ ఉంటారండి. అయితే మనకి ఏది మంచి ఏది చెడు మనకి తెలియాలి అని అంటే కనుక ప్రతిరోజు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుకున్నట్లయితే, దాన్ని ధ్యానించినట్లయితే కనుక దేవుడు మనకి సత్యం ఏంటో, అసత్యం ఏంటో, దుష్టత్వం ఏదో, మంచితనం ఏదో, సమస్తాన్ని దేవుడు మనకి తెలియచేస్తూ ఉంటాడండి. జ్ఞానాన్ని మనకి ఇస్తాడు, వివేచన జ్ఞానాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి చదువుకునేటువంటి బిడ్డలు మీ కుటుంబాల్లో కనుక ఉంటే వారిని మీరు ఎక్కువగా చదువు కోసం ప్రేరేపించడానికన్నా మిన్నగా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడానికి వారిని మీరు ప్రేరేపించండి. మీ కుటుంబాల్లో ఎక్కువగా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడానికి సమయం ఇవ్వండి. పరిశుద్ధ గ్రంథం వారిని పవిత్రులుగా మారుస్తూ ఉంటుంది, వాళ్ళని పరిశుద్ధులుగా మారుస్తూ ఉంటుంది, వాళ్ళ కుటుంబాలకి సంతోషాన్ని సమాధానాన్ని ఇస్తూ ఉంటుందండి. వారి ప్రవర్తనని వారు సరిచేసుకునే వారిగా ఉంటారు, వారి ప్రవర్తనని వారు కాచుకునే వారిగా ఉంటారు. ఈ సత్యం తెలియక ఎంతోమంది క్రైస్తవులుగా పిలువబడుతూ, దేవుని బిడ్డలుగా వారు పిలువబడుతూ, బిడ్డల విషయాల్లో ఎంతోమంది ఈ లోక సంబంధమైన చదువు కోసం ప్రేరేపించబడిన వారుగా కనబడుతూ ఉంటారు. కానీ ఆధ్యాత్మికంగా పరసంబంధమైనటువంటి ఈ యొక్క దైవిక జ్ఞానాన్ని సంపాదించడంలో, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించడానికి వారిని ప్రేరేపించేవారుగా కనబడుతూ ఉన్నారు. కానీ పరసంబంధమైన ఆత్మ సంబంధమైన ఈ యొక్క వాక్య ఆహారాన్ని వారికి నేర్పించడానికి, వారిని ధ్యానించడానికి ప్రేరేపించని వారిగా ఉంటూ ఉన్నారండి. కానీ ఏ జీవితం వారిని బాగు చేస్తుంది, ఏ చదువు వారిని బాగు చేస్తుంది అంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం వల్ల వారి జీవితాలు బాగుపడతాయని దినాన దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఎలాగ తన జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడంటే, నీటి కాలువల యోర్ను నాటబడిన చెట్టు, కాలువ పక్కన నాటబడినటువంటి చెట్టు ఎలాగుంటదండి? దానికి అసలు నీరు వేయాల్సిన అవసరం ఉంటుందా? ఆ కాలువలో వచ్చేటువంటి నీరు తగులుతా ఎప్పుడు అది దానికి కావలసినటువంటి నీరు దానికి సమృద్ధిగా లభిస్తా ఆ చెట్టు ఎలాగుంటది? ఎప్పుడు ఆకు అనేది వాడదు, ఆకు పచ్చగా ఉంటా ఉంటది. అంతేకాకుండా అది బలం తెచ్చుకుంటా కాండంలోకి ఆ ఆకుల్లోకి బలం తెచ్చుకుంటా తగిన సమయంలో తగిన కాలంలో ఫలమిచ్చే చెట్టు వలె ఆ యొక్క వ్యక్తి ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉంటాడో ఆ వ్యక్తి యొక్క జీవితం అలాగ ఉంటదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అతడు చేసేదంతా కూడా సఫలమైద్దంట. అతడు చేసే ప్రతి పని కూడా సఫలమైంది. ఎందుకోసమంటే ఈ పరిశుద్ధ గ్రంథం మనకి జ్ఞానం ఇస్తుంది, వివేకం ఇస్తుంది. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎలాగ జీవించాలి, ఎలాగ జీవించకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, చక్కటి జ్ఞానాన్ని మనకి బోధిస్తూ ఉంటది. మనలో భయము భక్తి కలిగి మనం జీవించగలుగుతామండి. ఈ మాట ఎంత అద్భుతంగా ఉంది కదా. అతడు నీటి కాలువల యోర్ను నాటబడినటువంటి చెట్టు వలె ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు కూడా సఫలమగును. హల్లెలూయా. ఈ మాట మనం వినడానికి ఎంత మన హృదయానికి సంతోషాన్ని ఇస్తూ ఉందో, అలాగే మనం ఈ మాటల ప్రకారంగా జీవించినట్లయితే, ఈ మాటల ప్రకారంగా మనం బ్రతికినట్లయితే గనక ఈ సంతోషాన్ని మనం మన కుటుంబాలు అనుభవిస్తామని ఉదయకాల సమయం ముందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఇట్టి అనుభవాల ప్రకారంగా మనం జీవించి ఇట్టి ఆశీర్వాదాన్ని మనం సొంతం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయం మీరు మాకు అనుగ్రహించారు. ఈ వాగ్దాన్ని ఈ వాగ్దానాన్ని ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో సొంతం చేసుకోవడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ నా తండ్రి, ఆనందిస్తూ ప్రభువా, అయ్యా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఆనందిస్తూ నా తండ్రి, నీ జ్ఞానాన్ని సంపాదించుకొని నువ్వు ఎలాగ జీవించమన్నా అలాగ జీవించి ఇంత గొప్ప ఆశీర్వాదం ప్రతి ఒక్కరూ కూడా సొంతం చేసుకోవడానికి సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. God bless you all.